అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్ బకాయిల లెక్కలకు సంబంధించి 25,000 కోట్ల వరకు ఉన్నాయి బకాయిల జమ. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. సో ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. అయితే ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి పెండింగ్ బకాయిలకు సంబంధించి 25,000 కోట్లు అయితే లెక్క తేలిందండి. ఈ 25,000 కోట్ల బకాయిలను కూడా ప్రభుత్వ ఉద్యోగులకు జమ చేయాల్సి అయితే ఉంది. ఈ బకాయిలు కానీ జమ చేస్తే ఒక్కో ఉద్యోగికి వారి యొక్క బేసిక్ పేకి అనుగుణంగా దాదాపుగా 3 నుంచి 4 లక్షల వరకు అమౌంట్ అయితే వారి యొక్క ఖాతాల్లో అయితే జమ అయ్యే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అయితే ఈ పెండింగ్ బకాయిలకు సంబంధించి నిన్న మామూలుగా క్యాబినెట్ భేటీ జరిగింది. ఈ క్యాబినెట్ భేటీలో భాగంగా మేనిఫెస్టోలో ఇంకా అమలు చేయవలసిన అంశాలకు సంబంధించి ప్రధానంగా చర్చ జరిగింది. సో అయితే ఉద్యోగులకి సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి అంశాలను మేనిఫెస్టోలో ఇచ్చిన హామీల మేరకు ఏమైనా నిర్ణయాలు తీసుకుంటారా, క్యాబినెట్లో ఉద్యోగులకి సంబంధించి ఎటువంటి బెనిఫిట్స్ తీసుకుంటారా అని చెప్పేసి ఉద్యోగ ఉపాధి వర్గాలు ఎంతో ఆతృతగా ఎదురుచూశాయి. అయితే వారికి కాసంత నిరాశ అయితే ఎదురైందని చెప్పవచ్చండి. ఎందుకంటే క్యాబినెట్ భేటీలో భాగంగా ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి ఇవి క్లియర్ చేస్తామని చెప్పేసి ఎక్కడా మెన్షన్ చేయలేదు. కాకపోతే ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి ఇప్పుడిప్పుడే ఒక్కొక్కటిగా ఒక్కొక్క సమస్యను క్లియర్ చేసుకుంటూ ప్రభుత్వం అయితే ముందుకు వెళ్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలతో పాటుగా కొత్త పీఆర్సీకి సంబంధించి కూడా చర్యలు తీసుకునే అవకాశాలు ఉన్నాయి. మనకి దసరా పండుగ కానుకగా ఒక DA బకాయి కూడా రిలీజ్ అయ్యే అవకాశాలు ఉన్నట్లుగా మనకి అప్డేట్స్ అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి ప్రభుత్వమే నిర్ణయం తీసుకోవాల్సి అయితే ఉంటుంది. సో ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఇప్పుడిప్పుడే గత 5 సంవత్సరాల నుంచి కూడా ఏ రోజు కూడా 1వ తారీఖున జీతం అయితే పడలేదు ఉద్యోగులకి సంబంధించి. అయితే ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక ప్రతి నెల 1 నుంచి 2-3 తారీఖుల్లోగా ప్రతి ఒక్క ఎంప్లాయీకి కూడా వారి యొక్క జీతాలు కానివ్వండి, పెన్షన్స్ కానివ్వండి, క్రమం తప్పకుండా వారి యొక్క ఖాతాల్లో జమ అవుతున్నాయి. ఇది నిజంగా ఉద్యోగులు ఆనందించదగిన విషయం అండి. సో ఇలాగే ఒక్కొక్కటిగా సమస్యలను క్లియర్ చేసుకుంటూ ప్రభుత్వం ముందుకు అయితే వెళ్తుంది. ఇటీవలే సూర్యనారాయణ గారు 25,000 కోట్ల బకాయిలు అయితే ఉన్నాయి. ఈ బకాయిలకి సంబంధించి దశల వారీగా ప్రాధాన్యత క్రమంలో క్లియర్ చేయాలని చెప్పేసి ప్రభుత్వానికి వినతి పత్రాన్ని కూడా సమర్పించడం జరిగింది. అయితే దానికి అనుగుణంగానే మనకి దశల వారీగా చేసిన నో ప్రాబ్లం ఉంది. కాకపోతే బకాయిలన్నీ కూడా జమ అవ్వాలి. కొత్త పీఆర్సీకి సంబంధించి యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ చర్యలు తీసుకోవాలి. ఈలోగా ఉద్యోగులకి సంబంధించి ఒక కోరిక అయితే ఉంది, 30%తో మధ్యంతర భృతిని అయితే ఇంప్లిమెంటేషన్ చేయాలండి పీఆర్సీ వచ్చేలోగా. సో కాబట్టి ఇవన్నీ కూడా దృష్టిలో ఉంచుకుని ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి అంశాలన్నింటినీ కూడా క్లియర్ చేయాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగుల భావన. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.